దోషాలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? 6 JVR వారి జాతి రత్నాలని ధరించండి.
పొన్నవోలు సుధాకర్ రెడ్డి తన అత్యుత్సాహం కొద్దీ జగన్మోహన్ రెడ్డిని అడ్డంగా ఇరికించేశాడు. మాట కూడా చెప్పుకోవడానికి అవకాశం లేకుండా జగన్ అడ్డంగా ఇరికించేశాడు. రాజశేఖర్ రెడ్డి మీద కేసులు పెట్టించింది జగన్మోహన్ రెడ్డి అంటూ తేల్చి పాడేసేశాడు. అంటే షర్మిల ఒక ఆరోపణ చేసింది. ఏం ఆరోపణ చేసింది? ఇన్నాళ్ళు రాజశేఖర రెడ్డి మీద కేసులు పెట్టించిందంతా కూడా, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి మాజీ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన మీద కేసులు పెట్టించిందంతా కాంగ్రెస్ను టీడీపీ కలిసి కేసులు పెట్టించాయి. జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపడం కోసం, రాజశేఖర రెడ్డి పేరుని బదనాం చేయడం కోసం ఆ రోజు కాంగ్రెస్ టీడీపీ కలిసి రాజశేఖర రెడ్డి మీద కేసులు పెట్టించాయి. రాజశేఖర రెడ్డి బిడ్డ అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని కావాలని జైలుకు పంపించాయని చెప్పేసి చాలామంది ఆ జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు అయితే జగన్మోహన్ రెడ్డి అయితే ఆరోపిస్తూ వచ్చారు. కానీ షర్మిల ఒక నిజం చెప్పారు. అసలు రాజశేఖర మీద కేసులు పెట్టించింది కాంగ్రెస్ టీడీపీ కాదు, జగన్మోహన్ రెడ్డే పెట్టించాడు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి పెట్టించాడు అంటే, జగన్మోహన్ రెడ్డి మీద ఆ రోజు కేసులు పడ్డ తర్వాత తను కాదు నేరం చేసింది, నేరం చేసింది ఎవరు? ఆ రోజు ముఖ్యమంత్రి అయిన రాజశేఖర రెడ్డి, ఆ రోజు క్యాబినెట్, ఆ రోజు అధికారులు వాళ్ళు నేరం చేశారు తప్ప బయట ఒక ఎంపీగా ఉండి కేవలం ముఖ్యమంత్రి కొడుకైనంత మాత్రాన జగన్కేం తెలుసు? నిర్ణయాలు తీసుకున్నంత రాజశేఖర రెడ్డి క్యాబినెట్ అధికారులు కదా, వాళ్ళు దోషులు కానీ జగన్మోహన్ రెడ్డికి ఏం తెలియదు అని జగన్మోహన్ రెడ్డి గారు జైలు నుంచి బయటికి రావడం కోసం, కేసుల నుంచి తప్పించుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి ఒక అమాయకుడు, జగన్మోహన్ రెడ్డికి తెలియకుండానే అప్పుడున్న ప్రభుత్వం ఏదో నేరం చేసింది, అలా నేరం కనపడుతుంది కాబట్టి ఆ నేరంలో నాకు సంబంధం లేదు అని జగన్మోహన్ రెడ్డిని రక్షించడం కోసం రాజశేఖర రెడ్డి పేరు మీద రాజశేఖర రెడ్డి పేరుని షార్ట్షీట్లో చేర్చిందే ఒక జగన్ లాయరు పొన్నవోలు సుధాకర్ రెడ్డి. అలా ఆ రోజు చేసినందుకు గాను ఆయనకి ఇలా అదనపు అడ్వకేట్ జనరల్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి అంటూ సాక్షాత్తు జగన్ సొంత సోదరి షర్మిల చెప్పారు. రాజశేఖర రెడ్డి కుమార్తె ఆవిడ చెప్పారు. ఆ విషయం బయటపడిన తర్వాత ఇక జగన్ గారికి మాట్లాడడానికి ఏమీ లేకుండా పోయింది. నేను దాకా కాంగ్రెస్లో ఎట్ట చేస్తా మొన్న పులివెందుల సభ పెట్టి అన్నాడు కదా, రాజశేఖర రెడ్డి గారు బిడ్డమేనా నువ్వు, అసలు రాజశేఖర రెడ్డి మీద కేసులు పెట్టించిందే కాంగ్రెస్ కదా అంటూ మాట్లాడారు కదా. దానికి వాస్తవాలు షర్మిల బయట పెట్టడంతో పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. అంటే జగన్ గారు పెట్టడానికి మాట్లాడడానికి ఏమీ లేదు అక్కడ. అందుకని మరి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఏమి చెప్పబోయి ఏం చెప్పారో తెలియదు కానీ జగన్ గారు మాత్రం అడ్డంగా ఇరికించారు. ఒకసారి వినండి మీరు.
17/8/2011 నాటికే మీ తండ్రి గారు ముద్దాయి. దేని మీద ముద్దాయిపోయారు? ఘనత వహించినటువంటి మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే రాసినటువంటి లెటర్, ఘనత వహించినటువంటి మీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, ఆయన ఎంపీ ఎమ్మెల్యే నాకు గుర్తులేదు, ఎర్రన్నాయుడు రాసినటువంటి letters.
శంకర్రావు, ఎర్రన్నాయుడు,
These are the two things that form basis for registering a crime and initiating the court procedures. ఇది నిజం అబద్ధం? నేనేసింది ఎప్పుడండి? డిసెంబర్ డిసెంబర్ 2011 అప్పటికే అయిపోయినాయి అన్ని. He was shown an accused as an accused.
Yes, అంటే ఇక్కడే క్లియర్గా జగన్మోహన్ రెడ్డి ఇరికిచ్చారు.
Your father was shown, your father complicity, మీ యొక్క ఫాదర్ యొక్క మీ తండ్రి గారిని ఇక్కడ చూపించేసి ఉండారే ఆనాటికి. ఇక కొత్తగా నేనేసి వేటాడి వెంటాడి రాజశేఖర రెడ్డి గారు నేను చేసింది ఏందమ్మా?
మీకు డేట్స్ గుర్తున్నాయి కదా, క్లియర్ కదా. First Congress MLA Shankarrao, TDP MP Yerrannaidu వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్స్ ఆధారంగా ఆ రోజు కేసు నమోదైంది, ఎఫ్ఐఆర్ పెట్టారు. అంటే దాంట్లో ఆ రోజు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజశేఖర గారి పేరుని, తర్వాత జగన్మోహన్ రెడ్డి పేరుని ఆ రోజు ఎఫ్ఐఆర్ జరగడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్స్ ఏంటంటే, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని కొడుకు విచ్చలవిడిగా అక్రమ మార్గాలు సెల్ కంపెనీల ద్వారా అక్రమ సంపాదన సంపాదించాడు అని చెప్పేసేది ఆ రోజు వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్. అయితే వాస్తవమే, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన మాట వాస్తవమే, ఎఫ్ఐఆర్లో రాజశేఖర రెడ్డి పేరు ఆ 2011 ఆగస్టులోనే ఉన్నమాట వాస్తవమే. కానీ అది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇచ్చిన కంప్లైంట్లో ఆధారంగా జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని, ఆ రోజు ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు కాబట్టి తండ్రి పదవిని అడ్డం పెట్టుకుని సంపాదించుకున్నాడు అన్నది కంప్లైంట్ ఆధారం. అది ఆగస్టులోనే ఎఫ్ఐఆర్లో రాజశేఖర రెడ్డి పేరు దాంట్లో పెట్టబడింది, జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టబడింది. అయితే ఈయన ఎప్పుడు వేశాడు? వేయలేదని చెప్పట్లా, నేను డిసెంబర్లో వేశానని చెప్తున్నాడు. అంటే డిసెంబర్లో ఎందుకు వేశారు? ఆ రోజు వేసిన కంప్లైంట్ ఆధారంగా జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు పోవాల్సి వస్తుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నిర్దోషి అని చెప్పడం కోసం, జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ తెలియని అమాయకుడు, అదే మన జగన్ గారు చెప్పారు అవినాష్ అమాయకుడు అని, అట్నే ఈయనేమో జగన్ అమాయకుడు అని చెప్తాడు. జగన్ ఒక అమాయకుడు, జగన్కి ఏమీ తెలియదు, జగన్కి తెలియకుండానే ఆ రోజు ప్రభుత్వం అవినీతికి పాల్పడింది అంటే రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి క్యాబినెట్ అవినీతికి పాల్పడింది తప్ప వాళ్ళు నేరస్తులు తప్ప జగన్మోహన్ రెడ్డి కాదు అంటూ ఈయన ఒక పిటిషన్ దాఖలు చేశారు కోర్టులో. అది డిసెంబర్లో దాఖలు చేశాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి తెలియదు, జగన్మోహన్ రెడ్డి అమాయకుడు అని చెప్పడం కోసం, రాజశేఖర రెడ్డి దోషి అని చెప్పడం కోసం. షర్మిలా చెప్పింది కూడా అదే కదా, షర్మిలా చెప్పింది కూడా అదే. ఇప్పుడు ఫస్ట్ ఎఫ్ఐఆర్ పెట్టింది కాంగ్రెస్, టీడీపీ వాళ్ళ నాయకులు, ఓకే, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు ఓకే. కానీ ఆ కంప్లైంట్ మీద ఆ రోజు సంబంధం లేని నెల్లూరులో ప్రైవేట్ అడ్వకేట్గా ఉన్నటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు దూరి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కాదు రాజశేఖర రెడ్డి గారు మాత్రమే అవినీతి చేశారు, వీరిచ్చిన కంప్లైంట్ ఏమో రాజశేఖర రెడ్డి గారి పేరును రాజశేఖర రెడ్డి గారి పేరును ఉపయోగించుకొని ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించుకున్నారని వీళ్ళు కంప్లైంట్ ఇస్తే, లేదు లేదు ఏం సంపాదించుకోలేదు, రాజశేఖర రెడ్డి గారు సంపాదించుకున్నాడు, రాజశేఖర రెడ్డి గారు అవినీతికి పాల్పడ్డాడు అని ఈయన పిటిషన్ వేశాడు. ఛార్జ్షీట్కు ముందు వీళ్ళు ఎఫ్ఐఆర్ అప్పుడే కంప్లైంట్ వీళ్ళ కంప్లైంట్ ఆధారంగా ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. వాస్తవం ఛార్జ్షీట్లో రాజశేఖర రెడ్డి గారి పేరు లేకపో ఉండు మామూలుగా అయితే సిపిఐ వాళ్ళు. కానీ ఈయన ఎప్పుడైతే పిటిషన్ వేశారో ఈయన పిటిషన్ తర్వాత ఛార్జ్షీట్లో రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టబడింది.
కంప్లైంట్ ఇచ్చింది, ఎఫ్ఐఆర్ నమోదైంది ఆగస్టులో, ఈయన పిటిషన్ చేసింది డిసెంబర్లో. డిసెంబర్ తర్వాతే మొట్టమొదటి ఛార్జ్ షీట్ సిబిఐ రిలీజ్ చేసింది. కావాలంటే చెక్ చేసుకోండి, ఇంకా ఉన్నాయి, చాలా మాట్లాడాడు ఆయన.
దానికి బహుమానం నాకు అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఇచ్చారా? అది ఇప్పుడు జరిగింది, ఇప్పుడు జరిగిందమ్మా. Yes, I'm talented. ఈ మధ్య తెలియదు, నా టాలెంట్ చూడలేదా ఈ మధ్య? అందుకనే నా టాలెంటెడ్ కాబట్టి నాకు అయిపోతుంది.
సరే, ఆయన టాలెంట్ వినండి, నేను చెప్తా ఆయన టాలెంట్ ఏందో.
చూడలేదా? మర్చిపోయినావా? రిమెంబర్ షార్టా? నా టాలెంట్ చూడలేదా ఈ మధ్య నువ్వు? Really I deserve this post. Really I'm talented.
సరే, ఆయన టాలెంట్ ఏంటంటే 60 రోజుల కాలంలో 6 కేసులు పెట్టడం ఆయన టాలెంట్. చంద్రబాబు మీద పెట్టాడు, 60 రోజుల కాలంలో 6 కేసులు పెట్టాడు. స్కిల్ డెవలప్మెంట్ అన్నాడు, ఇసుక అన్నాడు, మద్యం అన్నాడు, తర్వాత ఆ ఇన్నర్ రింగ్ రోడ్ కేసు అన్నాడు, ఇన్నర్ రింగ్ రోడే లేదులే కానీ ఇలా మొత్తం, తర్వాత ఫైబర్ గ్రిడ్ కేసు అన్నాడు. మొత్తం 60 రోజుల కాలంలో 6 కేసులు పెట్టాడు. ఒక కేసు అయినా నిరూపించగలిగాడంటే ఒక్క కేసు కూడా నిరూపించలేదు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో కోర్టు పొన్నవోలు సుధాకర్ రెడ్డికి ముఖ్యంతలేసి అక్షింతలేసింది. ఏ సాక్ష్యాలే నువ్వు పెట్టిన సాక్ష్యాలే కాదని చెప్పేసింది, బెయిలిచ్చేసింది. ఆ కేసు పెట్టింది 370 కోట్ల కోసం అయితే చివరికి ఏదో పార్టీకి ఫండ్ అందినటువంటి 22 కోట్ల కాడికి వచ్చి ఆగింది కేసు. 370 కోట్ల కేసు 22 కోట్ల కాడ ఆగిపోయింది. ఇది ఏం టాలెంట్? ఏం టాలెంట్ చూసి ఇచ్చాడు పోస్టు? ఏం టాలెంట్ అది సార్? మీరు ఏదో డిబేట్కి వస్తున్నారు కదా, రండి, మీ టాలెంట్ ఎందుకు చెప్తాను రండి. మీరు పెట్టిన 6 కేసులో సాక్ష్యాలు ఎందుకు చెప్పలేకపోయారు? జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ దాకా చంద్రబాబు గారిని జైల్లో పెట్టుకుందాం అనుకున్నాడు. కానీ మీ టాలెంట్ లేకపోవడం వల్ల, మీ జాతికంతనం వల్ల, మీరు సరిగా వాదించకపోవడం వల్ల, మీరు సాక్ష్యాలు ప్రొడ్యూస్ చేయకపోవడం వల్ల, మీరు సిట్టు ఏమీ చేయలేకపోవడం వల్ల చంద్రబాబు నాయుడు కేసులన్నీ వీకిపోయినాయి. ఆయన బెయిల్ వచ్చేసింది, బయట ఉన్నాడు, ఎలక్షన్ ప్రచారం చేసుకుంటున్నాడు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి మీద కేసులు పెట్టినందుకు మీకు ఇవాళ పోస్ట్ వచ్చింది షర్మిల ఆరోపిస్తున్నారు. ఈరోజు మళ్ళా చంద్రబాబు నాయుడిని జైల్లోనే ఉంచగలిగి ఎలక్షన్ ప్రచారం దూరం అయితే వైసీపీకి తిరిగి అధికారం వస్తే మళ్ళా పోస్ట్ మళ్ళీ తిరిగి కట్టుకోవచ్చు అని చెప్పేసి అనుకున్నాడు. అది ఏంటి ఈ టాలెంట్ చూసి ఇచ్చారు టాలెంట్. మరి ఏం టాలెంట్ ఏది? మరి కోర్టులో అక్షింతలు ఎందుకు పడ్డాయి? సాక్ష్యాలు ఎందుకు ప్రూవ్ చేయలేకపోయారు? వాదన ఎందుకు సరిగ్గా వినిపించలేకపోయారు? ఏంది మీ టాలెంట్? పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు. ఇంకొక లాజిక్ అడుగుతాను నేను. నిన్న కూడా మాట్లాడుతూ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఒక లాజిక్ లాగారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం అండి? రాజశేఖర రెడ్డి గారికి ఏం సంబంధం అండి? అవినీతి ఆ రోజు చేసింది ఎవరి మీద కేసులు పెట్టాలి? అధికారుల మీద కేసు పెట్టాలి, సిఎస్ మీద కేసు పెట్టాలి. వాళ్ళు కదా ఇంప్లిమెంట్ చేసింది మొత్తం. వాళ్ళ మీద కేసులు పెట్టకుండా రాజశేఖర రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని కేసులు పెట్టమైందని మాట్లాడాడు. అది అక్రమాస్తుల కేసులు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసుల్లో. సరే, అదే నిజం అనుకుందాం. మరి చంద్రబాబు నాయుడు కేసుల్లో ఎవరి మీద కేసులు పెట్టాలి? అధికారుల మీద కేసులు పెట్టాలి. ఇప్పుడు ఉదాహరణకి స్కిల్ డెవలప్మెంట్ అనుకో, స్కిల్ డెవలప్మెంట్కి ఆ రోజు కార్పొరేషన్ ఉంది, ఆ కార్పొరేషన్ చైర్మన్ మీద కేసు పెట్టాలి, ఆ చైర్మన్ దానికి ఎండీ మీద కేసు పెట్టాలి, కమిషనర్ మీద కేసు పెట్టాలి, సిఎస్ మీద కేసు పెట్టాలి. మరి చంద్రబాబు మీద ఎందుకు కేసులు పెట్టారు? వాళ్ళందరినీ విచారించకుండా కేవలం చంద్రబాబు నాయుడు మీద కేసు ఎందుకు పెట్టారు?
దీనికి సమాధానం ఉండదు. మళ్ళీ టాలెంట్ అంటే టాలెంట్, మళ్ళీ ఈయన యాక్టింగ్ ఎట్టుందనుకున్నారు? ఈయన యాక్టింగ్ చూపిస్తే అదురుకుంటారు మీరు. కే పాలు కూడా సరిపోడు.
మీ స్పీచ్ మీ ఇది విన్నాను, అది ఎక్కడనో విన్నట్టుంది నాకు ఆ మాటలు. ఎక్కడా నేను ఒక్క ఫ్యూ సెకండ్స్ ఇస్తే చెప్తా. మీరు మాట్లాడే మాటలు ఆ ఎక్కడనో విన్నా, ఒక్క సెకండ్. ఎస్, చంద్రబాబు కూడా ఇదే మాట్లాడాడు నా మీద, ఎగ్జాక్ట్
ఎస్, ప్రెస్ మీట్కి వచ్చాడు, ఏమి గుర్తు లేకుండా వచ్చాడు.
ఇదే మాట్లాడాడు, ఇదే భాష. చంద్రబాబు మాట్లాడే భాషే మళ్ళా ఆయన వాడింది. ఆయన కూడా ఏదో చేస్తే రాజశేఖర రెడ్డి గారు నేను పెట్టించాను ముద్దాయినని, దానికి ప్రతిఫలంగా నాకు ఈ పోస్ట్ చంద్రబాబు కూడా మాట్లాడాడు, నాకు గుర్తు. అప్పుడు ఎక్కడ విన్నానా ఈ మాటలు, ఎక్కడో రిపిటేషన్ అని నాకు మనసులో వస్తే ఇప్పుడు తెలిసింది.
ఇప్పటిదాకా కేఏ పాల్ కామెడీ చేస్తాడని తెలుసు మనందరికీ, కానీ కేఏ పాల్ మించిన కామెడీ చేస్తున్నాడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు. ప్రెస్ మీట్కి వచ్చిందే ప్రిపేర్ అయ్యి ఒక విషయం చెప్దామని ప్రజలు మీడియా అందరినీ పిలిచి చెప్పాడు. మళ్ళీ అక్కడికి వచ్చి మర్చిపోయాను, ఒక్క నిమిషం, ఓ గుర్తొచ్చింది, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు. ఏంటిది? ఏం డ్రామాలు ఆడదలుచుకున్నారు? మీ స్థాయి ఏంటి? మీకు ఇచ్చిన పోస్ట్ ఏంటి? మళ్ళీ షర్మిలా గారిని వ్యక్తిగతంగా నువ్వు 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 అని సంబోధించడం ఏం సార్? నువ్వు అని సంబోధించడం ఎంతసేపు చెప్పండి? ఇప్పుడు మనం ఒక వ్యక్తిని మాట్లాడేటప్పుడు పద్ధతిగా గౌరవంగా పిలవాలి, మాట్లాడాలి, వాళ్ళ స్థాయిని గుర్తించాలి. రాజశేఖర్ అని బిడ్డను పట్టుకొని నువ్వు నువ్వు అని పిలుచుకుంటా నేను మేము పిలవలేమా? కాకపోతే మాకు పద్ధతి తెలుసు, మాకు పద్ధతి తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు అని ఎందుకంటాం? షర్మిలా గారిని షర్మిలా గారు ఎందుకంటాం? సుధాకర్ రెడ్డి గారిని సుధాకర్ రెడ్డి గారు అని ఎందుకంటాం? మీరు అడ్వకేట్ జనరల్గా, అదనపు అడ్వకేట్ జనరల్గా ఉన్నారు, మీ స్థాయి తగ్గట్టు మీరు మాట్లాడాలి, కామెడీలు చేసుకుంటూ కాదు. రెండోది, అసలు ఇవ్వాలంటే నా మీద ఆరోపణలు వచ్చాయి కాబట్టి ప్రెస్ మీట్ పెట్టామని చెప్తున్నారు. చంద్రబాబు కేసులో ఈయన ఈ ఒక పోస్టులో ఉండి మీడియాకి ఇంటర్వ్యూలు ఇవ్వటం, ప్రెస్ మీట్ పెట్టడం తప్పు. కానీ ఇచ్చాడు, మాట్లాడాడు. జగన్ పార్టీ కార్యకర్తలాగా మాట్లాడాడు, వైసీపీ కార్యకర్తలాగా మాట్లాడాడు. కోర్టు అక్షింతలు కూడా వేసింది, ఈయన కానీ సిట్టు ఆయనకు కానీ ఇద్దరికీ కూడా. ఏంది మీరు ప్రెస్ మీట్ పెట్టడం ఏంది, మీరు చెప్పడం ఏంది, కేసు విషయాలు ట్రయల్లో ఉన్న విషయాలన్నీ బయట పెట్టడం ఏంటి అని చెప్పేసి కోర్టు అక్షింతలు వేసింది ఆ రోజు. మళ్ళీ ఈయన టాలెంట్ టాలెంట్ టాలెంట్, ఏం టాలెంట్ చూసి పోస్ట్ ఇచ్చాడంట. ఏ ఒక్క కేసులో 6 కేసుల్లో చంద్రబాబు మీద 60 రోజుల కాలంలో పెట్టారు కదా, వరల్డ్ రికార్డు. 60 రోజుల కాలంలో 6 కేసులు పెట్టారు. వెంటనే కేసు అంటే కేసు, కేసు అంటే కేసు, కేసు అంటే కేసు పెట్టారు కదా. ఒక్క కేసులో కూడా చంద్రబాబు నాయుడు దోషిగా చెప్పగలిగావా? ఒక్క కేసులోనే సాక్ష్యాలు బయట చూపించగలిగావా? ఒక్క కేసులోనే నీ వాదంతో నెగ్గగలిగావా? ఏంది నీ టాలెంటు? మీ టాలెంటు, ఈ టాలెంట్. సరే, ఏది ఏమైనా పొన్నవోలు సుధాకర్ రెడ్డి మొత్తంగా ఒక విషయాన్ని అయితే బయటపెట్టాడు. ఏంటంటే రాజశేఖర్ రెడ్డి గారి మీద కేసులు వేపించింది ఆ దివంగత నేత. ఇప్పుడు ఉదాహరణకి ఇంకోటి కూడా మాట్లాడుకున్నాం. ఇంకొక చిన్న విషయం సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు రాజశేఖర్ రెడ్డి బిడ్డవైనా పసుపు చీర కట్టుకొని చంద్రబాబుతో చేతులు కలిపి వాళ్ళకి నాకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నావు, అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నావు కడపలో అని మాట్లాడాడు. సరే, రాజశేఖర రెడ్డి గారి పేరుని కేసులు కాంగ్రెస్ కదా కేసులు పెట్టించింది, చంద్రబాబు కదా కేసులు పెట్టమన్నది, మరి వాళ్ళతో చేతులు కలిపి నువ్వు ఎట్ట పని చేస్తున్నావు అని షర్మిలను ప్రశ్నించాడు. అదే రాజశేఖర రెడ్డి గారి పేరు ఎవరు లేకుండా చేద్దాం అనుకున్నారు? ఇప్పుడు అర్థమవుతుంది కదా. రాజశేఖర రెడ్డి గారి పేరు సాక్షిలో పెట్టించింది జగన్మోహన్ రెడ్డి గారు, సాక్షి ఛానల్లో రాజశేఖర రెడ్డి గారు బొమ్మ తీసేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ap ప్రభుత్వ పథకాలు చూడండి, మొదట్లో చూడండి అన్నీ రాజశేఖర రెడ్డి గారి పేర్లు ఉండే, కానీ అవన్నీ తీసేసి జగన్మోహన్ రెడ్డి గారి పేర్లు పెట్టుకుంటున్నారు. ఇవాళ రాజశేఖర రెడ్డి గారి ఫోటోని సాక్షి పేపర్లో, సాక్షి టీవీలో, మీరు టీవీ ఆన్ చేసి చూడండి, నా మాట అబద్ధం అయితే సాక్షి టీవీ ఆన్ చేసి చూడండి, సాక్షి పేపర్ తెప్పించుకొని చూడండి, వెబ్సైట్లో చూడండి, రాజశేఖర్ గారి ఫోటోని తీసేసింది ఎవరు? రాజశేఖర్ గారి పేరుని కనుమరుగు చేయాలనుకుంటుంది ఎవరు? రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి దగ్గరగా ఉండే ప్రతి వ్యక్తిని ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా దూరం చేసింది ఎవరు? రాజశేఖర రెడ్డి గారి తమ్ముణ్ణి హత్య చేస్తే హత్య చేసే నిందితులకి బాసటగా నిలుస్తుంది ఎవరు? రాజశేఖర రెడ్డి గారి పేరును ఉచ్చరించే హక్కు ఎవరికి ఉంది? ఎవరు రాజశేఖర రెడ్డి బిడ్డ? ఎవరు వైఎస్ఆర్ బిడ్డ? ఇది ap ప్రజలు అడుగుతున్న మాట. చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు, చెప్పండి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు సమాధానం. అయినా జగన్మోహన్ రెడ్డి గారి కోసం పొన్నవోలు గారు ప్రెస్ మీట్ పెట్టడం అనేది ఆశ్చర్యకరమైన విషయం.